సంక్రాంతికి బాలయ్య బాబు బొమ్మ పడిందంటే పక్కా హిట్ అనే సెంటిమెంట్ ఉంటుంది. ఈ సంక్రాంతికి god of masses Nandamuri Balakrishna Daku Maharaj గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. జనవరి పన్నెండున ఈ సినిమా సంక్రాంతి బరిలో నిలువనుంది. ఈ సినిమా ప్రచార కార్యక్రమాలలో భాగంగా దర్శకుడు బాబీ ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు. బాలయ్యతో సినిమా చేసిన ఏ దర్శకుడైనా ఆయన్ని దర్శకుడి హీరో అని అంటుంటారు. బడా హీరోలంతా కథ విన్న తరువాత ఆ కథలో వేలుపెట్టే ఆనవాయితీ టాలీవుడ్లో ఉంది. అయితే బాలయ్య మాత్రం దర్శకుడికి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారని ఆకాశానికి ఎత్తేశారు దర్శకుడు బాబీ. బాలయ్య బాబు ఒక డైరెక్టర్ని ఇంటి వరకు పిలిచారంటే సినిమా చేద్దాం అనుకుంటేనే పిలుస్తారు.
వెలుగుని పంచే దేవుళ్ళది కాదు.
ఆయన పిలుపు వచ్చిన తరువాత సినిమా చేయకపోవడం అనేది ఏం ఉండదు. కథ విన్న తరువాత చూద్దాంలే, చేద్దాం అని ఉండదు. మనం కథ చెప్పిన తరువాత ఆయనకి ఏవైనా డౌట్లు ఉంటే ఆ నాలుగు గోడల మధ్యే అడిగేస్తారు. అన్ని సినిమాలు చేశారు కాబట్టి ఖచ్చితంగా డౌట్లు ఉంటాయి. రాగానే కథ చెప్పి వెళ్ళిపోవడం వరకే కాదు, ఆయన పలు దఫాలుగా కథ చెప్పిన తరువాత ఒక్కసారి ఎస్ చెప్పారంటే ఆ సినిమా అయిపోవాల్సిందే.
గొడ్డలి పట్టిన యమధర్మరాజుది.
ఆయన దగ్గర డైరెక్టర్కి చాలా ఫ్రీడమ్ ఉంటుంది. కథ విన్న తరువాత ఆయనకి అనిపించింది చెప్తారు. సినిమాకి సంబంధించిన ఏ నిర్ణయం అయినా డైరెక్టర్ తీసుకోవాలి అని అనుకుంటారు. డైరెక్టర్ని గుడ్డిగా నమ్మేస్తారు. ఆయన దగ్గర ఆప్షన్స్ పనిచేయవు. డైరెక్ట్ నిర్ణయమే. మనం ఆయనకి ఆప్షన్స్ ఇచ్చినా నాకెందుకు ఇవన్నీ, ఏం చేయాలో చెప్పు అని అడుగుతారు. చెప్పింది చేస్తారు. డైరెక్టర్ ఏమనుకుంటున్నారో దాన్ని తెరపై చూపించడమే ఆయన పని.
पहचाना मुझे? डाकू, dakumaharaj.
బాలయ్య కెరియర్లో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సినిమాలు ఎప్పటికీ గుర్తుండిపోయే చిత్రాలు. అందులో యాక్షన్తో పాటు ఎమోషన్స్ కూడా భారీగా ఉంటాయి. ఈ సినిమాలో కూడా అలాంటి ఎమోషన్స్ చూడబోతున్నారు. సెకండాఫ్లో డాకు, బందిపోటు క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
అలాగే ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు పెట్టింది కథ డిమాండ్ చేయడం వల్లే. ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా ఈ ముగ్గురు హీరోయిన్లు కథకి అవసరం. అలాగే Bollywood senior hero Bobby Deol role ఈ సినిమా హైలైట్ కాబోతుంది. యానిమల్ సినిమా తరువాత ఆయన రేంజ్ మారింది. ప్రతి పాత్రను చాలా సెలెక్టివ్గా ఎంచుకుంటున్నారు. ఎంత పెద్ద సినిమా అయినా ఆయన పాత్రకి ప్రాధాన్యత లేకపోతే చేయడం లేదు. అలాంటి ఆయన ఈ సినిమాకి ఒప్పుకున్నారంటే dakumaharajలో ఆయన పాత్ర ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు అంటూ చెప్పుకొచ్చారు దర్శకుడు బాబీ.